ఇంట్లో ఉండే వస్తువుల గురించి ఎంత శ్రద్ధ చూపిస్తారో ఇంట్లో ఉండని వస్తువుల గురించి కూడా అంతే శ్రద్ధ చూపించాలని వాస్తుశాస్త్ర నిపుణులు అంటున్నారు. అసలు ఇంట్లో ఉండకూడని వస్తువులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. విరిగిపోయిన వస్తువులు, పగిలిపోయిన అద్దం ఇంట్లో అస్సలు ఉండకూడదు. అయితే ఇలాంటి వస్తువులు ఇంట్లో ఉంచుకోవడం వల్ల మీ సమస్యలు రెట్టింపు అవుతాయని, మానసిక అశాంతి, ఇంట్లో గొడవలు వంటివి తలెత్తుతాయని వేద పండితులు చెప్తున్నారు. పూజ గదిలో ఉండే దేవుడి పటాలు కూడా పాతవి ఉంచకూడదు. పూజ గదిలో పాత పడిపోయిన విగ్రహాలు కానీ దేవుడి పటాలు కానీ ఉంటే మీరు చేసే పూజకు ఎటువంటి పుణ్యం దక్కదు. కాబట్టి మీ పూజ గదిలో పాతబడిపోయిన దేవుని విగ్రహాలు ఉంటే వెంటనే వాటిని తీసేయండి. మంగళవారం, శుక్రవారం రోజుల్లో దేవుడి పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు. శనివారం రోజున మాత్రమే దేవుడి పటాలు శుభ్రం చేయాలి. చాలామంది స్త్రీలు నైటీలు వేసుకొని పూజ చేస్తారు. నైటీలు వేసుకొని పూజ చేయకూడదు. పూజ గదిలో ఉన్న దేవుని విగ్రహాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. దేవుని ఫోటోలను గోడలకు పెట్టకూడదు. అలాగే వంటగదిలో చీపుర్లు పెట్టడం, చెత్త డబ్బాలు పెట్టడం మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. పెళ్ళైన స్త్రీలు స్నానం చేశాక తడి చేతులతో నుదుటిపైన కుంకుమ పెట్టుకోకూడదు. ఇలా చేస్తే తమ భర్తకి కీడు సంభవిస్తుందట. స్త్రీలకు నెలసరి వచ్చిన సమయంలో 1వ రోజున, 4వ రోజున మరియు 5వ రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఇలా తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే మీ జాతకరీత్యా ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే చాలామంది ఇళ్లల్లో ట్యాప్ నుండి తరచూ నీళ్లు లీక్ అవుతూ ఉంటాయి. అయితే మీ ఇంట్లో గనక నీటి కుళాయిల నుండి నీరు లీక్ అవుతుంటే ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువవుతాయి. ఇంట్లో డబ్బు నిలవదు, అధిక ఖర్చులు అవుతాయి. ప్రతి ఉదయం మీ ఇంట్లోకి సూర్యకిరణాలు వచ్చేలా చూసుకోండి. ఎందుకంటే పొద్దున పూట వచ్చే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవి. ఈ కిరణాలు పడుతున్న ఇంట్లో డబ్బుకు ఏమాత్రం లోటు ఉండదు. ముఖ్యంగా ఇంట్లో పాడైపోయిన గడియారాలు ఉండకూడదు. ఒకవేళ ఉంటే వెంటనే వాటిని అక్కడి నుండి తీసేయండి. ఇక పడక గదిలో డబల్ బెడ్లు అస్సలు ఉండకూడదు. బెడ్ రూమ్లో ఎల్లప్పుడూ ఒకే మంచం ఉండేలా చూసుకోండి. రెండు మంచాలను కలిపి పరుపు వేస్తే భార్యాభర్తల మధ్య అనుబంధం లోపిస్తుందని వాస్తు నిపుణులు చెప్తున్నారు. తద్వారా దంపతుల మధ్య గొడవలు ఏర్పడతాయి. అలాగే స్నానం చేయకుండా ఇంట్లో ఉన్న బీరువాను అస్సలు ముట్టుకోకూడదు. చాలామంది ఆదివారం రోజున జుట్టు కత్తిరించుకుంటారు. కానీ అలా చేయకూడదని వేద పండితులు చెప్తున్నారు. ఆదివారం రోజున జుట్టు కత్తిరించుకోవడం వల్ల మీ జాతకంలో దోషాలు ఏర్పడతాయి. స్త్రీలు వంట చేసేటప్పుడు తమ ముఖం ఎల్లప్పుడూ తూర్పు దిశలో కానీ ఉత్తర దిశలో కానీ ఉండాలి. స్త్రీలు ఇలా వంట చేయడం వల్ల మీ కుటుంబ ఆదాయం బాగా పెరుగుతుంది. ఇంటి నిండా డబ్బు ఉంటుంది. చాలామంది ఉదయం నిద్రలేచిన వెంటనే అద్దంలో తమ ముఖాన్ని చూసుకుంటారు. కానీ వాస్తు శాస్త్రం ప్రకారం ఇది శుభప్రదం కాదు. సుమంగళి స్త్రీలు ఎప్పుడు కూడా కంట నీరు పెట్టుకోరాదు. ఇది పుట్టింటికి మరియు మెట్టినింటికి దారిద్ర్యమును తెచ్చిపెడుతుంది. పూజకు ఉపయోగించే పువ్వులు తాజాగా ఉండాలి. అలాగే పూజలో వాడిన పువ్వులను వెంటనే తొలగించాలి. వాడిన పువ్వులు పూజ గదిలో ఉంటే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో డబ్బు కష్టాలు ఉంటాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇంటి ముందు గోరింటాకు చెట్టును పెంచుకోకూడదు. ఇంటి ముందు ముళ్ళ చెట్లు ఉంటే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉంటాయి. చాలామంది అన్నం తిన్న తర్వాత తిన్న ప్లేట్లోనే తమ చేతులను కడుక్కుంటూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ముఖ్యంగా పుట్టింటి వారు తన కూతురికి శుక్రవారం నాడు నెమలి పింఛం కొనిపిస్తే పుట్టింటి వారికి బాగా డబ్బు రావడానికి అవకాశం ఉంటుందని, పుట్టింట్లో ఆర్థిక ఇబ్బందులు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారని జ్యోతిష నిపుణులు అంటున్నారు. మన చేతి నుండి పొరపాటున కూడా ఉప్పు చేజారి కింద పడకూడదు. దీనివల్ల ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇంట్లో నుండి ఎవరైనా బయటికి వెళ్ళిన తర్వాత ఇంటిని ఊడవకూడదు. ఇలా చేస్తే వెళ్ళిన పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. అలాగే చీపురును, చెత్త ఎత్తే చాటను ఒకే చోట పెట్టకూడదు. మీ ఇంట్లో చెత్త చీపురును కొనాలంటే శనివారం మాత్రమే కొనుగోలు చేయాలి. మిగతా ఏ రోజుల్లోనూ చీపురును అస్సలు కొనకూడదు. మీ ఇంట్లోకి చుట్టాలు వస్తే వాళ్ళకి మీ ఇంట్లో ఉన్న చీపురు కనపడకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఎవరైనా బయటవారు మన ఇంట్లో ఉన్న చీపురుని చూస్తే మాత్రం మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యం వారితో పాటు బయటకు వెళ్ళిపోతుంది. శనివారం రోజున కొన్ని వస్తువులను మాత్రం అస్సలు కొనకూడదు. శనివారం కొనకూడని వస్తువులు ఏమిటంటే రాళ్ళ ఉప్పు, కందిపప్పు, వంట నూనె, చెప్పులు, కొత్త బట్టలు, ఇనుప వస్తువులు, మినపగుళ్ళు మరియు అగ్గిపెట్టె. ఇంట్లో ఉన్న మంచం కింద ఎటువంటి వస్తువులను పెట్టకూడదు. మంచం కింద ఎన్ని వస్తువులు ఉంటే అంత భారం మీ జీవితంపై పడుతుంది. ముఖ్యంగా ఇనుప వస్తువులను మాత్రం మంచం కింద అస్సలు పెట్టకూడదు. మీ ఇంటి హాల్లో గోమాత ఫోటో ఉండేలా చూసుకోండి. ఇంట్లో గోమాత ఫోటో ఉంటే ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఇంట్లోని సోఫాలు, దివాన్లు వంటి పెద్ద పెద్ద వస్తువులను కదలపకుండా అలాగే ఉంచకూడదు. అప్పుడప్పుడు వాటిని మార్చి సర్దుకుంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ చేరదు. మీ ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ఇంట్లో నిత్య దీపారాధన చేయాలి. ఇలా చేస్తే ఎవరి చూపు మీ కుటుంబంపై పడదు. అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారు. చాలామంది ముగ్గు మీద పసుపు కుంకుమలు వేస్తూ ఉంటారు. కానీ ఇలా చేయకూడదని పెద్దలు చెప్తున్నారు. దీపారాధన చేసేటప్పుడు చాలామంది ఒక దీపం మాత్రమే వెలిగిస్తారు. కానీ మనం చేసే పూజలో దేవునికి 2 దీపాలు వెలిగించాలి. చాలామంది సహజంగా మనం నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తాం. కానీ ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. చాలామంది తమ ఇంటి గుమ్మం ముందు డస్ట్బిన్లు పెడుతూ ఉంటారు. ఇంటి ముందు ఇలా డస్ట్బిన్లను పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించదు. దీనివల్ల మీ ఇంట్లో అరిష్టం జరిగే అవకాశం ఉంది. మన హిందూ ధర్మంలో మన ఇంటి గడపను లక్ష్మీదేవితో పోలుస్తారు. అటువంటి గడపను పొరపాటున కూడా మన కాలుతో తొక్కకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం బాత్రూంలో ఖాళీ బకెట్లను ఎప్పుడూ ఉంచకూడదు. బకెట్లో నీరు లేకపోతే ఇంట్లోకి ప్రతికూల శక్తి చాలా త్వరగా ప్రవేశిస్తుంది. బాత్రూంలో ఎప్పుడూ నలుపు రంగులో ఉండే బకెట్ను ఉపయోగించవద్దు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఆర్థిక సమస్యలతో పాటు వాస్తు దోషం ఏర్పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.